సార్ ఇప్పుడు ఇంకొక ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఒక అంశం రీసెంట్గా వచ్చింది. హైకోర్టులో ఒక పిల్ దాఖలైంది ఆయన కేసులకు సంబంధించి. ప్రస్తుతం సిఐడి హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. వాటన్నిటిని సిబిఐకి కానీ ఈడీకి కానీ అప్పగించాలి. వాళ్ళైతే ప్రాపర్గా విచారణ చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉంది కాబట్టి దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి సిబిఐకి కానీ ఈడీకి కానీ ఇవ్వాలని హైకోర్టులో పిలిస్తే అది హైకోర్టు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వానికి, దీని గురించి నిర్ణయాలు తీసుకోమని. సో ఏంటి ఇది, ఎలా చూస్తారు?
అంటే ఇది ఒక రైట్ డైరెక్షన్. ఇప్పుడు సాధారణంగా గత ప్రభుత్వం వెంజెంటా పాలిటిక్స్ చేసింది, లేదంటే ఇవన్నీ ఈ అట్రిబ్యూషన్స్ పోతాయి కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం సిఐడి ఆఫీస్కి ఆల్రెడీ తాళాలు పెట్టారు, సిఐడి విధుల్లో ఎవరు లేరు, సిఐడి చీఫ్ ఇంకా అపాయింట్ కాలేదు, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు సిఐడి చీఫ్ కూడా లేడు. ఇప్పుడు అటాచ్ చేసిన వాళ్ళందరూ కొంతమంది సిఐడి చీఫ్ చేయొచ్చు కదా.
ఆయన్ని కూడా పక్కన పెట్టారా?
ఇప్పుడు ప్రజెంట్ ఆయన్ని పక్కన పెట్టే కూర్చోబెట్టారు కదా. సిఐడి చీఫ్ ఉన్నాడు మన స్టేట్కి?
లేడు.
లేడు కదా. ఏమో ఎవరికైనా ఇవ్వచ్చు. ఆంజనేయుల పనితీరు గత ప్రభుత్వంతో అనుసంధానించి నచ్చలే, కొత్త వారిని ఎవరైనా ఇవ్వచ్చు. ఈ హైపోతికల్ ఈక్వేషన్స్లో 15 మంది ఆప్షన్ కాకుండా లేకపోతే బయట నుంచి ఎవరైనా తీసుకొచ్చి ఈ నా డిస్ట్రిక్ట్కి పంపించవచ్చు. ఇవన్నీ జరుగుతాయి. జరగకముందు వీళ్ళు గాబరా పడిపోతే
ఓకే.
అంటే ప్రభుత్వ విధానం అది కాకపోయినా అధికార ప్రతినిధుల స్థాయిలో అవన్నీ రెచ్చగొట్టి మాట్లాడేస్తున్నారు అనుకోండి, ప్రజల్లోకి ఏ భావజాలాలు వెళ్తాయి? నిజంగా ఎజెండా పాలిటిక్స్ చేసే ఉద్దేశం వెళ్తుందా? ఒకటి, చంద్రబాబు గారు ఆ రోజు ఆ శ్రీలక్ష్మి బొక్కేస్తే పక్కెళ్ళాడుకోని చెప్పారు, ఆంజనేయులకి అపాయింట్మెంట్ ఇవ్వాలి.
పక్కల.
ఈ రెండు వేడి నీళ్ళకి సన్నీళ్ళు తోడైనట్టే కదా. పోనీ అదేదో పాసిఫికేషన్ అవ్వకుండా వీళ్ళు ఎందుకు చెలరేగిపోతున్నారు? గత ప్రభుత్వాల్లో ఎవరు జిఏడీలకు అటాచ్ చేయకుండాను డీజీపీ ఆఫీస్లో కూర్చోపెట్టకుండా ఏం జరగలే కదా.
గతంలో కూడా జరిగినాయి ఇలాంటివి.
జరిగాయి. చేత అది ప్రభుత్వ విధానాలు. మీకెందుకు ఊరికే గాబరా పడిపోయి ఎల్లప్పుడు నాకు చిన్నప్పుడు సొంటి మెక్కి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు చూసాం, అమ్మ మంచి పని మంచి పని శనపెళ్ళం అమ్మ కాలేజీలు కొట్టేసుకోవడానికి
<laughs> ఇప్పుడు ఏం సార్ ఈ కేసులో ఒకవేళ సిబిఐకి ఇస్తే కరెక్ట్ అంటే ఇక్కడ ఇప్పుడు గవర్నమెంట్ దానికి ఇస్తుంది అంటారా?
కరెక్ట్ మార్గం అది.
ఇచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
అవన్నీ కోర్టు పరిధిలో ఉన్నాయి సార్, మన చేతిలో కూడా లేదు. న్యాయస్థానం పరిగణనలో ఉంటే ప్రభుత్వం ఎక్స్ప్లెనేషన్ అడిగింది. ఇప్పుడు ఈ విషయాల్లో వాళ్ళు కనుక అడ్వకేట్ జనరల్ ఏ విధంగా అంటాడు, గతంలో శ్రీరామ్ అంటే ఇప్పుడు దమ్మాలపాటి శ్రీనివాస్, వీళ్ళిద్దరూ రెండు చేతులు దండం పెట్టి క్యారెక్టర్స్ అని చేత ఎవరూ అతీతం కాదు. అది నీటిలో గేదె వ్యాపారమే.
మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం ప్రసాద్ గారు, ఆయన ఇంకా బెయిల్ మీదే ఉన్నారు. బెయిల్ గురించి ప్రజెంట్ బెయిల్ మీదే కంటిన్యూ అవుతున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా కూడా బెయిల్ మీదే కంటిన్యూ అవుతున్నారు. సో దానికి సంబంధించి అంటే ఈ పాయింట్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే క్వాష్కి సంబంధించి ఒక అంశం ఉంది, దాన్ని అప్పుడు ఉన్న ధర్మాసనం దాన్ని క్యాన్సిల్ చేసి వేరే ధర్మాసనానికి ఇవ్వాలని చెప్పేసి కూడా ఒకటి నడిచింది. ఇప్పుడు ఏంటి అదేమన్నా దీనికి కాన్సిక్వెన్స్గా అయ్యే అవకాశం ఉంటుందా?
17A అది సుప్రీంకోర్టు బెంచ్ కాన్స్టిట్యూట్ అయ్యి కూర్చోవాలి. దాని మీద ధర్మాసనం ఎలా పరిగణలో తీసుకుంటుందో దాని తర్వాత తదనంతర పరిణామాలు ఉంటాయి. అది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, గౌరవ సుప్రీంకోర్టు పరిధిలో.
ఓకే.
ఇప్పుడున్న కేసెస్ అన్నీ స్టేట్ హైకోర్టు పరిధిలో ఉన్నవన్నీ under the control of CBI, CID. CID విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇంకా కొత్త సిఐడి ఆఫీసర్ గారు రాలేదు. సో ఈ ప్రాస్పెక్టివ్లో సంబంధిత ఒక గౌరవ సీనియర్ జర్నలిస్ట్ తిలక్ గారు అనుకుంటారు నాకు తెలిసి, అది is been given to the respect సిబిఐకి కానీ ఈడీకి కానీ పరిధిలోకి తీసుకెళ్ళండి అన్నది. ఇప్పుడు ఏముంది, కవిత కేసు ఉంది లెక్కర్ది, కేజ్రీవాల్ది, రూపాయి డబ్బులు దొరకలేదు, 100 కోట్లు 150 కోట్లు అని దాని చుట్టూ గింగిరాలు తిప్పుతున్నారు. ఇక్కడ కూడా అన్ని కేసులు ఎక్కడేసినవి ఏ స్టేజ్కి ముందుకెళ్ళా నాలుగు అని తెలియకుండానే అవన్నీ స్టేలు, దాని మీద బెయిలు, దీని మీద కూడా బెయిల్ ఎక్స్టెన్షన్స్ ఇవన్నీ కనపడుతున్నాయి.
ఓకే.
సో అవుట్కమ్ ఎక్కడో దగ్గర డెరైవ్ అవ్వాలంటే వీళ్ళతో పని అవ్వదు. స్టేట్ పరిధిలో గత గవర్నమెంట్లో కూడా పని అవ్వలే కదా మీకు,
అవును, గత ప్రభుత్వంలో జరగలేదు అసలు, దాని మీద క్లారిటీ రాలేదు.
జరగలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పటికీ రాలేదు. సో క్లారిటీ ఖచ్చితంగా కావాలి.
అంటే నేను అనేది అంటే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో వీళ్ళు ఉన్నారు, విత్ వీళ్ళ సపోర్ట్తో సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మనం చూస్తున్నాం వ్యవస్థలు ఎలా నడుస్తున్నాయి అనేది.
పోన్లేండి, అవన్నీ మీరు అన్నట్టు వాళ్ళందరూ వీళ్ళ సపోర్ట్తో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సపోర్ట్తో వీళ్ళు ఉన్నారు, ఇక్కడ గవర్నమెంట్లో వీళ్ళు ఉంది అదే ఉన్నారు. కానీ సిబిఐ కానీ గౌరవ ఈడీ కానీ ఇవన్నీ స్వతంత్ర ప్రతిపత్తితో పనిచేస్తున్న వ్యవస్థలు కదా. అలాంటి వ్యవస్థతో పనిచేస్తేనే ట్రాన్స్పరెన్సీ బయటకు వస్తుంది. అది అనుకోవడం తప్పే ఉంది. ఎవడో ఒకడో ఇద్దరు పనికిమాల వాళ్ళు ఉండొచ్చు అని చెప్పి మొత్తం అందరూ అదే వ్యవస్థ అలా ఉంటుందని ఎవరు అనుకోం కదా.
ఖచ్చితంగా. ఓకే.
వ్యవస్థ మీద నాకైతే గౌరవం ఉంది, అది ఎంతవరకు జరుగుతుందో చూడాలి.
ఓకే.